దేవి నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో అందరిలో అమ్మను చూసి అమ్మవారికి, అమ్మలకి, అమ్మలకన్నా అమ్మ, ముగ్గురమ్మ, మూలపడమ్మ, చాలురమ్మ, చాలా పెద్దమ్మ. అటువంటి తల్లికి, భవానీ తల్లికి, భవానీ మాతకి భిక్ష వారికి అంద అందరికీ పెట్టేటువంటి మన ఈరవేణ స్వామి గారు మా మాటలో మా వెంకటేశ్వర మాత సిరి కానుక, సిరి సత్కారం వారి వారు చేయాలని సంకల్పం. మన స్వామివారి వేదిక మీద వచ్చి ఆ సిరి సత్కారం స్వీకరించాలని.
శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ గురు దత్తాత్రేయ నమః.
ఓం శ్రీ గురు దత్తాత్రేయ నమః.
ఇటువంటి అమ్మవారి భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు నన్ను ఇంత గౌరవించినందుకు ఏదో సరదాగా రమ్మన్నారు అనుకునే నేను వచ్చాను. ఇలాగ సత్కారాలు చేస్తారని అంటే రానేనని. సత్కారాలు అనేది మనసులో ఉండాలమ్మ ప్రేమ. పై పైగా ఈ సత్కారాలు ఏం కాదు. మనం అందరం మంచిగా ఒకరికొకరు మంచిగా ఉండటమే సత్కారం. సత్కారం అనేది ఏముండదు, మంచిగా ఉండటమే సత్కారం. నేను మీ ఊరు వచ్చేటప్పుడు నాకు ఒక్కరు కూడా తెలియదు. ఇప్పుడు ఊరంతా వశమయ్యే ఉంది. వశం అంటే వాళ్ళు నేను ఏదో ఆకలేసి నాకు ఈ పని చేయండి ఆ పని చేయండి అని అడగండి. అందులో తల్లో నాలుగు. నేను ఇక్కడ రాజమండ్రిలో ఇల్లు కొనుక్కున్నాను. రాజమండ్రిలో ఇల్లు ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అయింది. దాంట్లో ఉన్నది రెండున్నర సంవత్సరాలు మాత్రమే. ఇప్పటి వరకు తాళం వేసే ఉంచాం. ఎందుకంటే అక్కడ ఉండలేక. అంటే దానికి కారణం ఏమిటో చెప్పిన, మా స్థానికులు అంటే మాకు సంబంధించిన వాళ్ళందరూ రాజమండ్రికి వెళ్ళిపోయారు. నేను కూడా రేపు ప్రొద్దుట ఎప్పుడు రాజమండ్రి చేరాలి. దానికి ఎందుకంటే కారణం నాకు అమ్మాయిలు, అబ్బాయిలు లేరు. అబ్బాయిలు ఉంటే ఈ ఊళ్ళో ఉండిపోతారు. అబ్బాయిలు అందరూ ఎవరు లేరు. ముసలి వయసు వచ్చిన తర్వాత ఎక్కడికొకటికి బాబా అమ్మవారు మనల్ని పంపిస్తుంది. అమ్మవారు అని బాబా గారు అని మనకి మొన్న ప్రవచనంలో చెప్పారు కదా, గురువు గురువే అమ్మ పార్వతీ పరమేశ్వరి అన్ని. కాబట్టి మనం వాళ్ళ ఆజ్ఞ ప్రకారమే మనం నడుస్తాం. మనం నేను చేస్తున్నాను, నేను తిరిగేస్తున్నాను ఏం లేదు. మనలో హుషారు ఇవన్నీ ఏం చెప్పారు బాబా? మీరు ఎక్కడ దేవుడు చూస్తారు? మీరు ఎక్కడ చూస్తారమ్మా? ఇక్కడ ఇక్కడ అన్ని అన్ని అంత లెక్క అందరూ దేవుళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ దేవుళ్ళే. ఆఖరికి ఈ స్తంభం, ఈ ఆ చెప్పులు అవి అన్ని దేవుళ్ళే చెప్పింది ఆత్మ. దానికి మీరు ఎక్కడ ఎవరికి నైవేద్యం పెడతారు చెప్పండి? ఒకసారి హేమంత్ పంత్ గారిని బాబా గారు ఒక చమత్కారం చేశారు. చమత్కారం అంటే ఏంటి? మనం చమత్కారానికి ఒప్పుకుంటాం, కానీ ఆశాస్పదంగా అవటం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. ఆశాస్పదంగా ఉండడం అంటే ఏంటి? అప అవహేళన అవటం. అలాగే.